భక్తుడి యొక్క చేతన ఎలా ఉండిద్ది? సమే గతి, ఆయనే నా గతి, అయ్యా నీవే నా గతి, నీ వాణ్ణే నేను, తస్య అహం, నీ వాడినే నేను అని చెప్పేసి భక్తుడు ఇంకా ఎలా ఉంటాడంటే ఆ పూర్వం చేసినటువంటి పాపం గురించి అయ్యా నీ ఇష్టం, ఎటువంటి శిక్ష చేసినా నాకు సమ్మతమే, నరకాన్ని పంపించు పంపించు అది నీ ఇష్టం, ఇంకా ఎక్కడ పంపినా నేను ఓకే, కానీ ఈ భక్తి మహారాణి, ఈ భక్తి వల్ల నా పాపాలను కడిగే అని చెప్పి ఎప్పుడు కోరుకోడు. అట్లా చేయకూడదమ్మా. శిక్ష నీ ఇష్టం, ఇస్తే ఇచ్చేసి తీసుకుంటా. ఏ శిక్ష ఎంత పూర్తిగా 100కి 100% అయినా ఇచ్చు, ఇంకా 200% అయినా ఇవ్వు, పర్లే, కానీ నువ్వే నా గతి, నీ వాణ్ణే నేను, ఈ ఫీలింగ్ మటుకు ఎప్పుడు పోదను. అది దాన్ని దృఢ శ్రద్ధ, స్ట్రాంగ్ ఫెయిత్. ఇలా కేచిత్ కేవలయా భక్త్యా వాసుదేవ పరాయణ అఘం దున్వంతి కార్స్నేనా. అతను కోరుకోనప్పటికీ ఈ యొక్క నామస్మరణ, నామ ఉచ్చారణ ఏదైతే నామ సంకీర్తనం, నామ జప ఏదైతే చేస్తూ ఉంటాడో దాని ద్వారా భక్తి మరణ ఏం చేస్తుంది? శృణ్వతాం స్వకతాం కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన హృద్యంతస్థో హ్యభద్రాణి విధునోతి సుహృత్సతాం. సో భగవంతుడు ఎప్పుడైతే నామాలను మనం గనక వింటూ ఉంటామో హృదయంలోకి వెళ్ళిపోయి అన్ని పాపాలని ఆయన ఒక్కోటి ఒక్కోటి తుడిచేస్తాడు అనమాట. కానీ భక్తుడు ఎప్పుడు భగవంతుడు నా హృదయాల్లో ఉన్నటువంటి పాపాలను తుడిచేటువంటి ఒక నౌకర్, అంటే ఏమంటాం మనం, పని మనిషి, పని మనిషిలాగా నా పాపాలను తుడవాలి అని చెప్పి ఎప్పుడు కోరుకోడు. నీ ఇష్టం అయా, నీ ఇష్టం, దానికి శిక్షణ అయ్యి పాపాలను పోగొట్టు ఉంచు, కానీ నిన్ను మటుకి నేను ఎప్పుడు వదలను, నీ నిరంతరం నీ యొక్క భక్తిని నేను ఎప్పుడు ఆపను. నా జీవితంలో ఏమైనా రాని, ఏ కష్టమైనా రాని, ఏ నష్టమైనా రాని, కానీ నిన్ను మటుకైతే నేను వదలను అని చెప్పేసి పూర్తిగా భగవంతుడి పట్ల విశ్వాసాన్ని కలిగి ఉంటాడు.